ఏవైనా ఎవరైనా లోన్ కూడా వేసుకోపోవచ్చు, ఏమి అబ్జెక్షన్ లేదు. ఏం లేదు, గుర్తులేదు. పుల్ల గోపురం అది గీడైతే ఎట్లా? జై శ్రీరామ్. రఘువీర్ యాదవ్, బీజేపీ జిల్లా అధికార ప్రతినిధి. ఉదయం నుండి పట్టణంలో ఓటింగ్ సరళిని పరిశీలిస్తే అన్ని బూతులలో కూడా మోదీ పేరు మీద గాలి చెలరేగుతుంది. ఆ గాలిలో అరుణమ్మ ఆధిక్యాన్ని కొనసాగిస్తుంది. దేశం కోసం మోదీ అయితే పాలమూరు కోసం అరుణమ్మ హామీ, దేశానికి మోడీ గ్యారంటీ. ఇక్కడ ఉన్న మా బూతుల వారి ఓటర్లకు మా బూతు అధ్యక్షులు, కార్య కార్యదర్శులు గ్యారంటీగా కాన్ఫిడెన్స్ క్రియేట్ చేసి ఓటింగ్ సరళిని చూస్తే పార్టీలకు అతీతంగా ఇది దేశం ఎన్నికలు, ఇవి ఢిల్లీ ఎన్నికలు, కానీ మోదీకి వేస్తేనే మోదీకి బల మోదీ బలపడాలంటే అరుణమ్మను పంపించాలి, మన పాలమూరు నియోజకవర్గం అభివృద్ధి చేసుకోవాలనే ఉద్దేశంతో దానిలో Narayanpet పట్టణాన్ని కూడా భాగస్వామ్యం చేయాలని అందరూ నిర్ణయించుకున్నారు. ఈ అధిక్యం సాయంత్రం వరకు ఇదే ఇదే ఇలాగే కొనసాగుతుంది. నా మూడవ తేదీ విజయయాత్ర విజయయాత్రతో ముగుస్తుంది. జై హింద్, జై భారత్, జై తెలంగాణ.
జై తెలుగుదేశం.